Self confidence పెరగాలంటే బేసిక్గా మూడు మారాలండి. Change the thought, change the words, change the body language. అందరికీ కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇష్యూస్ ఉన్నాయి. ప్రతి ఐదుగురిలో మూడు మంది ఆత్మన్యూనత భావంతో బా బాధపడుతుంటారు. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది? కొంచెం వంగి ఉంటుంది, కళ్ళు కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడలేదండి, కళ్ళు వాలిపోతాయి. ఫస్ట్ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. I can't తీసి why can't I పెట్టండి. ఎవరైనా ఏదైనా అవదనుకోండి, why not, నేను ఎందుకు చేయలేను, why can't I, నేను ఎందుకు చేయలేను. ఆలోచన విధానం మారకుండా ఆత్మవిశ్వాసం రాదు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఒక భావం అండి, ఒక ఫీలింగ్ అండి, ఒక థాట్ అండి. నీ ఆలోచన విధానమే నేను ముందుకు తీసుకెళ్తుందా, నట్టు ఎట్లా ముంచేస్తుందని ఆధారపడుతుంది. నువ్వు పైకి తీసుకెళ్తుందా, నువ్వు అక్కడే ఉండిపోతావా అని. నూటికి డెబ్బై ఏడు శాతం మందికి ఆత్మన్యూనత భావం ఉంటుంది. ఆత్మవిశ్వాసం అనేది ఆలోచన నుండే పుడుతుంది. ఆలోచన మారకుండా ఆత్మవిశ్వాసం మారదు. సో నేను చేయగలను, నేను సాధించగలనని పదే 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 మనసులో అనుకుని ఏ ఏ విషయాల ఆత్మన్యూనత భావం ఉందో రాసుకోండి. ఆ ఆలోచనకు ఆపోజిట్గా పాజిటివ్గా రాసుకోండి. ప్రతి ఆలోచనని, నెగిటివ్ ఆలోచనని పాజిటివ్గా మార్చుకుని ఆ పాజిటివ్ ఆలోచనలు పదే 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 మనసులో అనుకోండి. నెంబర్ వన్ అండి. Number two, change the body language. Confidence ఉట్టిపడేటట్టుగా ఆత్మవిశ్వాసం ఉండాలి. నడిచే నడకలో, కూర్చునేదిలో నైంటీ డిగ్రీస్ యాంగిల్లోనే స్పైన్ ఉండాలండి. ఆత్మవిశ్వాసం ఉన్న వాళ్ళు ఎలా ఉంటుందంటే వెన్ను ఒక తొంభై డిగ్రీల యాంగిల్లో ఉండాలి. ఏ విషయమైనా సరే ఎవరితో చెప్పేటప్పుడు make eye to eye contact, కళ్ళలో కళ్ళు కొట్టు చూసి మాట్లాడండి. ఆత్మవిశ్వాసంతో ఉండాలి. నడిచే నడకలో ఆత్మవిశ్వాసం ఉండాలండి. నువ్వు స్లోగా నడుతున్నావు అనుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్పీడ్గా నడు. బాడీ లాంగ్వేజ్లో ఆత్మవిశ్వాసం కలగాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్పీడ్గా నడు. బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి? సూపర్ హీరోలాగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, స్టిఫ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి. Change the body language. For example ఇలా పెట్టారనుకోండి, కళ్ళు కింద పెట్టారనుకోండి, నువ్వు ఏదైతే వర్రీ అవుతున్నావో వంద రెట్లు వర్రీస్ వచ్చేస్తాయి అనమాట. తల కింద పెట్టావంటే వర్రీ స్టార్ట్ అయిపోతాయి. ఫోకస్, నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పని మీద ఫోకస్ చేయి. కూర్చునేటప్పుడు ఇలా వంగి కూర్చోకు, స్ట్రైట్గా నైంటీ డిగ్రీస్ యాంగిల్లో కూర్చోవు. నడిచే నడకలో టీవీ ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి.
అండ్ ఆల్సో చేసే పనులన్నీ కూడా యాక్షన్ ఓరియంటెడ్గా ఉండాలి, ఆత్మవిశ్వాసంతో కూడిన పనులై ఉండాలి. ఆలోచన మార్చుకో, బాడీ లాంగ్వేజ్ మార్చుకో, అండ్ ఆల్సో పనులు మార్చుకో. చెయ్యలేక వదిలేసిన పనులు లిస్ట్ తయారు చేసుకుని చేయడం మొదలుపెట్టు. ఆరు వారాలు తిరక్క ముందే నీ డిప్రెషన్ పోయి డిప్పముఖం పోయి డైనమిజం వచ్చేస్తుందండి. కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి అన్నట్టుగా ఉండాలి. నిరంతరం కూడా కొన్ని శబ్దాలు నీకు నువ్వు అనుకోవాలి. I can, I'm the best, I can, I'm the best. పొద్దున్న ఆరు సార్లు, మధ్యాహ్నం ఆరు సార్లు, సాయంకాలం ఆరు సార్లు. ఫస్ట్ నీ పేరుతోటి నువ్వు అనుకో, this is Ramesh, I love myself, I can, I'm the best. This is Lakshmi, I love myself, I love, I can, I'm the best. మీ పేరు పెట్టండి, I love my self అనుకోండి, I can. నడుస్తున్నారా సేమ్ డైలాగులు అనుకుంటాలండి. స్నానం చేస్తున్నారా సేమ్ డైలాగులు అనుకోండి. దెబ్బకి దెయ్యం వదిలిపోతుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది దెయ్యం వదిలవుతుంది. మీ మొక్కలో రంగు రుచి చిక్కుతారు. మీకు నచ్చిన డ్రెస్ అని వేసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళండి. మీకు నచ్చిన డ్రెస్ని వేసుకొని ఇలాగ చిన్న చిన్న వీడియోలు తయారు చేయండి. మీకు నచ్చిన డ్రెస్సులు వేసుకుని మీ కాలు మీద కాలు వేసి టీవీ కూర్చోండి. పెళ్ళికి వెళ్ళినా మరొకటికి వెళ్ళినా సరే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న వాళ్ళు వెనక ఎక్కడో కూర్చుంటారండి. ముందు చూపు కావాలి. Step forward, step forward, step forward. ఆటోమేటిక్గా ముందు అడుగు వేయండి. అందరికంటే ముందు మాట్లాడండి, అందరికంటే మీరే ముందు ఉండండి, అందరికంటే పరిచయం చేసుకోండి. ఇలాగా ఆరు వారాలు చేసేటప్పటికి మీకు ఆత్మన్యూనత పోతుంది, self confidence డెవలప్ అవుతుంది. రోజు మీకు మీరు అనుకునే మాటలు అఫర్మేషన్స్ అంటారు. సంకల్ప, I am confident, I'm strengthy, I'm wealthy person, I'm ప్రతిదానికి I am I am I am పెట్టుకోండి, అంతే. కొన్ని రోజులు అయ్యేటప్పటికి మీ డిప్ప మొక్కలన్నీ, డిప్రెషన్ మొక్కలన్నీ కూడా, పుచ్చొంకాయలన్నీ కూడా, మొగ్గలన్నీ కూడా పువ్వులా వికసిస్తాయి. చీ చీ నవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏడుపు కొట్టు ముఖం పెట్టుకోండి, హాయిగా నవ్వండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి, నవ్వండి, లవ్వండి, ఎదురోళ్ళని నవ్వించడానికి ట్రై చేయండి. మీలో వైబ్రేషన్ స్టార్ట్ అవుతాయి. ఫ్యూ వీక్స్లో నీ జీవితం మారిపోతుంది. ఓకే, కామెంట్ బాక్స్లో ఈరోజు క్విజ్ అనమాట. self confidence, ఆత్మవిశ్వాసానికి ఆపోజిట్ పదం ఏంటి? సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి ఆపోజిట్ పదం ఏంటి? నెగిటివ్ పదం ఇంగ్లీష్లో ఏంటి, తెలుగులో ఏంటి? కింద రాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుభవాలు ఏవైతే ఉన్నాయో కామెంట్ బాక్స్లో Are మీ చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఉన్నాయా? ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు? ఆత్మవిశ్వాసం పెరిగాక వాళ్ళ సక్సెస్ రేటు కానీ, పరీక్షల్లో రాసే రేటు కానీ, లేదంటే కాపురంలో రేటు కానీ, సెక్స్లో రేటు కానీ, సక్సెస్లో రేటు కానీ ఏ విధంగా మార్పు చెందింది? లేదనుకుంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మహామేధాలు కూడా ఎలా వెనకబడి వేశారు అనేది కామెంట్ బాక్స్లో ఒక నెరేట్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. మీరు ఒక గ్రూప్ కనెక్టెడ్నెస్ పెరుగుతుందండి. ఇటువంటి ఆత్మవిశ్వాసం పెంచుకునే మంచి పుస్తకాలు, సీడీలు, వీడియోల కోసం GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీకు మంచి మెటీరియల్ దాంట్లో ఉంటుంది. W W dot doctor Krantikar dot కామ్లో website కూడా వెళ్ళండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you. I can. I'm the best. Bye. All the best.